బుక్కరాయ సముద్రం మండలం రోటరీపురం గ్రామ సమీపంలో ఉన్న Shri Ramanujan institute of technology కళాశాల నుంచి 138 మంది విద్యార్థులు ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ టీసీఎస్ క్యాంపస్ డ్రైవ్లో ఎంపికయ్యారని కళాశాల అధినేత ఆలూరు సాంబశివారెడ్డి తెలిపారు. SRIT కాలేజీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇద్దరు విద్యార్థులు ప్రైమ్ టైమ్ ఆఫర్స్కు, 21 మంది విద్యార్థులు డిజిటల్ ఆఫర్స్కు, 115 మంది నింజా ఆఫర్స్కు ఎంపికైనట్లు ఆయన తెలిపారు. ప్రైమ్ టైమ్ ఆఫర్స్కు ఎంపికైన విద్యార్థులకు 9 లక్షల రూపాయలు వార్షిక వేతనం అందిస్తారని, డిజిటల్ ఆఫర్స్కు ఎంపికైన విద్యార్థులకు 7 లక్షల రూపాయలు వార్షిక వేతనం అందిస్తారని ఆలూరు సాంబశివారెడ్డి తెలిపారు. హర్షితారెడ్డి, రోహిత్ అనే ఇద్దరు విద్యార్థులు ప్రైమ్ టైమ్ ఆఫర్స్కు ఎంపికైనట్టు ఆలూరు సాంబశివారెడ్డి తెలిపారు. SRIT ఇంజనీరింగ్ కళాశాలలో చేరిన ప్రతి ఒక్క విద్యార్థికి ఏదో ఒక కంపెనీలో ప్లేస్మెంట్ వస్తుందని యాజమాన్యం ధీమా వ్యక్తం చేసింది. విద్యార్థుల తల్లిదండ్రులకు మేము ఒక్కటే చెప్తున్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మీకు SRIT ఇంజనీరింగ్ కళాశాల ఒక్కటే మార్గమని అన్నారు.
డ్రైవ్లో భాగంగా మా SRIT college నుంచి 138 మంది విద్యార్థులు సెలెక్ట్ అయినారు. ఈ 138 మందిలో ఇద్దరికి ప్రైమ్ ఆఫర్ అంటే సంవత్సరానికి 9 లక్షల ప్యాకేజ్తో ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి. తర్వాత డిజిటల్ ఆఫర్ అంటే సంవత్సరానికి 7 లక్షల జీతంతో 21 మందికి ఉద్యోగాలు వచ్చాయి. అట్లాగే నింజా ఆఫర్ అంటే సంవత్సరానికి 3,36,000 శాలరీతో 115 మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇందులో కంప్యూటర్ సైన్స్ వాళ్ళు, అట్లాగే artificial intelligence, data science, electronics and communications, electrical engineering, civil engineering, mechanical engineering అన్ని బ్రాంచెస్ విద్యార్థులు కూడా ఇందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంటే ఈరోజు అంటే గత కోవిడ్ తర్వాత అంటే కోవిడ్ టైంలో ఈ IT కంపెనీలన్నీ రిక్రూట్మెంట్ బాగా చేశాయి. తర్వాత అంత రిక్వైర్మెంట్ లేకపోవడంతో లాస్ట్ 2 ఇయర్స్ కొంచెం స్లో డౌన్ అయిన నేపథ్యంలో మరీ ముఖ్యంగా మనలాంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంజనీరింగ్ కాలేజీలు ఉండే పరిస్థితుల్లో ఇక్కడ ఇంతమంది ఒక మంచి పేరెన్నిక గల కంపెనీలో సెలెక్ట్ అవ్వడం నిజంగానే చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఈ 138 మందిలో అంటే డేటా చూస్తే 90 మంది దాకా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకున్న వాళ్ళు. అంటే వీళ్ళు 2021లో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యారు. అంటే 2021కి ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఉండింది. అంటే కాలేజీ ఫీజు గవర్నమెంటే ఇచ్చింది, తర్వాత వాళ్ళ వసతి భోజనాల ఖర్చులకు అడిషనల్గా ప్రతి సంవత్సరం 20,000 కూడా గవర్నమెంటే పే చేసింది. అంటే ఇంతమంది పేద విద్యార్థులకు అంటే మా డబ్బులు పెట్టి చదివే పరిస్థితి లేనప్పటికీ గవర్నమెంట్ ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ సాయంతో ఈరోజు 90 మందికి ఇంత మంచి ఉద్యోగాలు రావడం, అది కూడా వీళ్ళందరూ కూడా ఈ 138 మందిలో దాదాపు 120 మంది గ్రామీణ నేపథ్యం ఉన్న వాళ్ళు ఉండడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనందరికి తెలుసు, అంటే ఎవరి లైఫ్లో అయినా నెక్స్ట్ తరాలు ఆ జనరేషన్స్లో మనం కోరుకున్నంత మార్పు జరగాలంటే చదువు ఒకటే మార్గం అని అంబేద్కర్ గారి నుంచి పెద్దలంతా చెప్తూనే ఉన్నారు. సో ఇది మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే పేదరికం నుంచి వచ్చి కష్టపడి చదువుకొని, అంటే కొంతమంది కూలికి పోయి చదివించుంటారు, కొంతమందికి ఇట్లా ఈ ప్రభుత్వ సహాయం పొంది చదివిన వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనా చదివిన తర్వాత ఇట్లా ఉద్యోగాలు రావడం వల్ల వీళ్ళు ఈరోజు, ఇప్పుడు నా పక్కన ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఈ అమ్మాయి పేరు హర్షిత. హర్షిత వీళ్ళ ఫ్యామిలీ అనంతపురంలోనే ఉంటారు. వీళ్ళ ఆయన ఒక జిరాక్స్ షాప్ నడుపుతాడు. సేమ్ ఈ అబ్బాయి రోహిత్. వీళ్ళు వచ్చేసి మన గార్లదిన్నె మండలం కేశవాపురం గ్రామంలో పొలం ఉంది, వ్యవసాయం చేస్తాడు వీళ్ళ నాన్న. అంటే ఇట్లాంటి ఈ ఇద్దరికి ఇప్పుడు టీసీఎస్లో 9లక్షల ప్యాకేజ్, అంటే నెలకు 75,000 జీతం. అంటే ఈరోజు ఇంకా వీళ్ళు ఫైనల్ ఇయర్ ఒక సెమిస్టర్ అయిపోయింది, అంటే ఇంకో సెమిస్టర్ కూడా ఉంది. అంటే 6 నెలల ముందే 75,000 రూపాయలు నెలకు వచ్చే జీతం వచ్చే ఒక మంచి జాబు, అది కూడా పేరెన్ని కంపెనీ టీసీఎస్లో వచ్చిందంటే ఒకసారి ఆలోచన చేయండి. అంటే వీళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు ఎట్లా మారుతాయి అంటే, నేను చెప్తుంది వీళ్ళ అమ్మ నాన్నల పరిస్థితి కాదు, వీళ్ళ అమ్మ నాన్నలే డెఫినెట్గా హ్యాపీగా ఉంటారు, ముందు ముందు ఇంకా హ్యాపీగా లగ్జరీగా సంతోషంగా గడుపుతారు. అట్లాగే వీళ్ళు వీళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు, అంటే నెక్స్ట్ తరాల జనరేషన్స్ ఎంతలా మారిపోతాయి ఒకసారి ఆలోచన చేయండి. సో that's where చదువుకున్న ప్రాముఖ్యత అట్లాంటిది అనేది నేను మళ్ళీ చెప్పాలనే ఈ విషయం చెప్తున్నాను. అంటే ఎవరైనా సరే కష్టపడి చదివినప్పుడు. అట్లాగే రెండో విషయము, ఇదేదో మనకు కంప్యూటర్ సైన్స్ చేస్తేనే జాబ్ వస్తుంది అనేది కూడా కాదు. ఈరోజు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళల్లో ఈసీ వాళ్ళు ఉన్నారు, ట్రిపుల్ ఈ వాళ్ళు ఉన్నారు, మెకానికల్ సివిల్ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది అంటే బ్రాంచ్ వాటికంటే కూడా మనం ఎంచుకునే కళాశాల అనేది ఇంపార్టెంట్. అంటే మనం ఎంచుకునే కళాశాలలో అన్ని వసతులు ఉన్నాయా లేదా, అక్కడ తగినంత సిబ్బంది అంటే టీచర్స్, లెక్చర్, ప్రొఫెసర్స్ ఉన్నారా లేదా, సో క్లాసులు నీట్గా చెప్తున్నారా లేదా, అటెండెన్స్ మంచిగా మెయింటైన్ చేస్తున్నారా, అట్లాగే ఎగ్జామ్స్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారు, ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారు, పిల్లల మీద ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు. ఈరోజు మా కాలేజీలో ప్రతి 20 మంది స్టూడెంట్స్కి ఒక కౌన్సిలర్ టీచర్ ఉంటారు. ఆ టీచరు 20 మందితో పాటు, 20 మంది పిల్లలతో పాటు వాళ్ళ పేరెంట్స్తో కూడా ఎప్పటికప్పుడు విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అంటే పిల్లోడు ఎట్లా చదువుతున్నాడు ఏంటి, ఆ ఇండివిజువల్ కేర్. సో ఇవన్నీ చేశాం కాబట్టి ఈరోజు ఇంతమందికి అంత మంచి కంపెనీలో ఆఫర్స్ రావడం జరిగింది. సో మిగతా పిల్లలకు కూడా ఈరోజు ఎవరైతే కష్టపడి చదువుతున్నారో డెఫినెట్గా కష్టపడి చదివితే దానికి తగ్గ ఫలితం ఉంటుంది అనేదే మైండ్లో పెట్టుకొని, అంటే ఎక్కడ కూడా పేదరికం మన చదువుకి మన కెరీర్కి అడ్డు కాదు అనేది కూడా గుర్తుపెట్టుకొని ఇంకా మంచిగా రాణించి జీవితంలో సమాజానికి ఉపయోగపడేలాగా తయారు కావాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను. Thank you.
నేను సిఎస్ఎం డిపార్ట్మెంట్లో చదువుతున్నాను SRIT కాలేజ్లో. నేను రీసెంట్గా జరిగిన క్యాంపస్ సెలెక్షన్స్లో టీసీఎస్లో ప్రైమ్ రోల్ ప్యాకేజ్కి సెలెక్ట్ అయ్యాను. ఇందుకు సెలెక్ట్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ఆపర్చునిటీ గెయిన్ చేయడానికి మా కాలేజ్ ఎంతగానో హెల్ప్ చేసింది. రైట్ ఫ్రమ్ the starting నుంచి కోడింగ్ లాంగ్వేజ్ కానీ, తర్వాత స్మార్ట్ ఇంటర్వ్యూస్ ట్రైనింగ్ అయ్యి, ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు నేను ఈ జాబ్ని క్రాక్ చేయగలడంలో. అండ్ మా ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ అండ్ మా సీనియర్ సపోర్ట్ కానీ ఎంటైర్ జర్నీలో it is very helpful for me. And మా ఫాదర్ వచ్చేసి ఒక జిరాక్స్ షాప్ రన్ చేస్తూ ఉంటారు. అండ్ మా మదర్ హౌస్ వైఫ్. మేము అనంతపూర్ నుంచి.
రోహిత్. నేను అనంతపురం నుండి వచ్చాను. మా నాన్నగారు గార్లదిన్నె మండలం దగ్గర ఉన్న కేశవాపురం గ్రామంలో ఒక వ్యవసాయం చేస్తుండేవారు. అక్కడ నుండి ఫ్రమ్ పాస్ట్ 20 ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడ వచ్చాము. అది అక్కడ వ్యవసాయం చేస్తూనే నాన్నగారు ఇక్కడ పని చేస్తుండేవారు. మా అమ్మగారు ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవారు. మాకి మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. సో మాకు చదువుకోవడానికి అంత డబ్బులు ఉండేవి కాదు. 10th inter ఎలాగోలా అయిపోయింది. బీటెక్ జాయిన్ అయినప్పటి నుండి మాకు గవర్నమెంట్ ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ నా కెరీర్ మీద ఫోకస్ చేశాను. సో దాని యొక్క రిజల్ట్ ఈరోజు టీసీఎస్లో ప్రైమ్ రోల్ నేను సాధించాను.
ప్యాకేజ్ ఎంత?
9 lakhs package. Thank you.
Currently, I am pursuing my BTech fourth year in Computer Science and Engineering with a specialization in Artificial Intelligence and Machine Learning. Recently, I have secured my role in TCS Digital. Throughout this successful journey, my college has given me a support and motivation, and college has provided various infrastructure and support. They have provided various infrastructure for me to study, and they have provided me various opportunities to showcase my skills and improve my skills. So college management has conducted various training programs which are very helpful for me, has played a key role in my successful journey. So thank you.
Package?
I have secured 7 lakhs package.
Here, I am P. Vasundhara. I pursuing my BTech final year in Srinivasa Ramanujan Institute of Technology in the Department of Computer Science and Engineering. I came from Anantapur. I got a placement in TCS digital role. All my credits goes to my college and my family. And I came from a middle class family. My father is a farmer and my mother is a housewife. And being a middle class family student, I contribute more to the college, and the college provided me more opportunities to get placed in a TCS company. They're providing more placement opportunities and training programs like smart interviews, Lara Technologies, etc. And from starting first year, I concentrate more on programming languages like Python, Java. In second year, I started applying that skills into that practical knowledge like projects and internship skills. And in my final year, I concentrate rigorously on my placement opportunities and soft skills that helped me more to get placed in TCS company. So I'm grateful to for my support of my college and faculty and family to get this placement. Thank you.